Welcome to 9V news. నా పేరు సుమలత.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట వత్సవాయి మండలంలోని పోలంపల్లి మునేరుపై డ్యాం ఉప్పొంగి వస్తున్న వరద నీరు లింగాల బ్రిడ్జి వద్ద ఉధృతంగా ప్రవహిస్తున్న నీటి ప్రవాహాన్ని జిల్లా కలెక్టర్ లక్ష్మీ సా, సీపీ రాజశేఖర్ బాబు పరిశీలించారు. డ్యాం వద్ద నీటి మట్టం, ప్రవాహం, భద్రతా చర్యలను పరిశీలిస్తూ కలెక్టర్ అధికారులు ఒక్క క్షణం కూడా నిర్లక్ష్యం చేయొద్దని, వరద పరిస్థితిని నిరంతరం పర్యవేక్షించాలని ఆదేశించారు. పునరావాస కేంద్రాలను తనిఖీ చేసి ప్రజల ప్రాణాలకు ఎటువంటి ప్రమాదం లేకుండా అప్రమత్తంగా ఉండాలని, అవసరమైన సహాయక చర్యలను తక్షణమే చేపట్టాలని సూచించారు.
వర్షాలకి, ముఖ్యంగా తెలంగాణలో కురిసిన వర్షాలకి మున్నేరు వాగు ఈరోజు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో నేను, జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా DM&HO గారు, ఇన్స్పెక్టర్స్, ప్రజాప్రతినిధులందరూ కూడా దీని మీద జాగ్రత్తలు తీసుకున్నాం. అన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నాం. ముఖ్యంగా నైట్ నుంచే టోటల్ జిల్లా యంత్రాంగాన్ని అంతా కూడా జిల్లా కలెక్టర్ గారు అప్రమత్తం చేయడం జరిగింది. స్థానిక శాసనసభ్యులు వారు కూడా రావడం జరిగింది. ముఖ్యంగా ప్రాణ నష్టము, అదేవిధంగా ఆస్తి నష్టం జరగకుండా ఉండాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి సందర్భంలో చెప్తుంటారు. సో ఈరోజు కొన్ని పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. లో లయింగ్ ఏరియాస్లో ఉన్న ప్రజల్ని కొందరిని పునరావాస కేంద్రాలకి షిఫ్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ట్రాఫిక్ మీద అవగాహన ఇస్తున్నాము. అదేవిధంగా కొంత మన అన్ని ప్రభుత్వ శాఖలు, అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు అప్రమత్తంగా ఉన్నారు. అదేవిధంగా ఇరిగేషన్ వాళ్ళు ఎవ్రీ రియల్ టైం గవర్నెన్స్లో ఎవ్రీ వన్ ఇయర్కి, వన్ అవర్కి ఒకసారి మనకు అలర్ట్స్ ఇస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి 1,60,000 క్యూసెక్స్ వాటర్ వచ్చింది. ఇంకొక 40-50,000 క్యూసెక్స్ పెరిగే అవకాశం ఉంది. ఈరోజు రాత్రి కూడా అందరూ జాగ్రత్తగా ఉంటే మోస్ట్లీ ఇది వాటర్ రిసీడ్ అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇక్కడ, అదేవిధంగా పెనుగంచిప్రోలు బ్రిడ్జ్ కావచ్చు, ఈ రెండు బ్రిడ్జెస్ మీద కొంత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా పోలంపల్లి రిజర్వాయర్ కూడా కొంత మనము జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. Thank you.
తుఫాన్ వల్ల, మంత తుఫాన్ వల్ల తెలంగాణలో పడిన వర్షం ఆ ఎఫెక్ట్ ఇప్పుడు ఆ నీళ్ళంతా ఇక్కడ మనకు కృష్ణ ద్వారా అలాగే మున్నేరు ద్వారా ఇక్కడికి కృష్ణా ఎన్టీఆర్ జిల్లాకి వస్తూ ఉంది. అది మానిటర్ చేస్తున్నాము. ఇప్పుడు చూసుకుంటే మున్నేరులో 1,50,000 క్యూసెక్స్ ఆల్రెడీ వచ్చింది. ఇంకా పెరుగుతూ ఉంది. ప్రతి గంటకి దాదాపు 10,000 క్యూసెక్స్ పెరుగుతూ ఉంది. అలాగే ప్రకాశం బ్యారేజ్ కూడా ఫస్ట్ వార్నింగ్ వచ్చేసింది. సెకండ్ వార్నింగ్ ఇంకొక 1 ల్యాక్ క్యూసెక్స్ సెకండ్ వార్నింగ్ కూడా వచ్చేస్తుంది. జిల్లా మొత్తం అప్రమత్తంగా ఉంది, అలర్ట్గా ఉంది. మెకానిజం అంతా జిల్లా యంత్రాంగం, అడ్మినిస్ట్రేషన్ మొత్తం అలర్ట్గా ఉన్నారు. డే అండ్ నైట్ మానిటర్ చేస్తున్నారు. అటు police department, revenue department, medical department, irrigation, R&B, electricity department, even ప్రజాప్రతినిధులతో పాటు ప్రతి ఒక్కరు అలర్ట్గా ఉన్నారు. పబ్లిక్ని ఎక్కడెక్కడ అప్రమత్తం చేస్తున్నారు. అందుకోసమే ఇప్పటివరకు చూసుకుంటే ఆల్మోస్ట్ ఇది ఫోర్త్ డే జరుగుతూ ఉంది ఎమర్జెన్సీ. అయినా కూడా ఎక్కడ ఒక చిన్న ఇష్యూ లేదు, ఎక్కడ ఒక చిన్న ప్రాణహాని కానీ జరగడం ఎటువంటి జరగలేదు. సో ఇది ఇది జరగడానికి ముఖ్య కారణం మనకు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తున్న రియల్ టైమ్ గవర్నెన్స్ ఫీడ్స్. ఎక్కడికక్కడ మనకు అలర్ట్ ఇస్తున్నారు. ఇక్కడ నీళ్ళు ఎక్కువ అవుతా ఉంది, ఇక్కడ నీళ్లు ఎక్కువ వస్తూ ఉంది, ఇక్కడ చెరువు కుంగిపోతా ఉంది అని రియల్ టైమ్ గవర్నెన్స్ మనకు పంపిస్తున్నారు. దానికి సీఎం గారు కూడా ఎప్పటికప్పుడు టీసీ తీసుకుని అందరినీ అలర్ట్ చేస్తున్నారు. ఆ ప్రిసైజ్ ఇన్ఫర్మేషన్ వస్తుంది కాబట్టి మనం మనకు ప్రిసైజ్గా యాక్ట్ చేయగలుగుతున్నాము. ఫీల్డ్లో ఏ ఇబ్బంది లేకుండా ప్రజలకి అందుబాటులో ఉండగలుగుతున్నాము. ఇప్పుడు ఈ మున్నేరులో వస్తున్న వరద రేపు ఎల్లుండి వరకు ఇలాగే ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ లింగాల దగ్గర ఒక రీహాబిలిటేషన్ కేంద్రం పెట్టుకున్నాము. ఇక్కడ ఒక 50 కుటుంబాలు, ఒక 150 మంది వచ్చి రోజు ఉంటూ ఉన్నారు. ఇదే కాకుండా ఈ రోజు మున్నేరులో ఎక్కువైంది కాబట్టి ఇంకొక రెండు, ఒకటి కంచర్ల దగ్గర నందిగామ మండలాలో, అట్లాగే పెనుగంచిప్రోలు నందిగామ దగ్గర ఇంకొక 3 రీహాబిలిటేషన్ సెంటర్స్ ఈ రోజు ఓపెన్ చేస్తున్నాము. అక్కడ ఎవరికైనా ఇబ్బంది అయింది, అక్కడ నీళ్లు వచ్చింది అనేది ఉంటే వాళ్ళు చక్కగా వచ్చి అక్కడ ఉండొచ్చు, అక్కడ క్షేమంగా ఉండొచ్చు. సో ఎవరికైనా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి లేదా ఎక్కడైనా ఏదైనా భయపడుతున్నారు, ఏదో మిస్లీడింగ్ ఇన్ఫర్మేషన్ వస్తూ ఉందంటే మీకు క్లారిఫికేషన్ కోసము కమాండ్ కంట్రోల్ రూమ్ నంబర్ పెట్టున్నాము డిస్ట్రిక్ట్ది, అక్కడికి ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. ఎవరు అపోహలు నమ్మకండి. ఎవరైతే గవర్నమెంట్ అఫీషియల్స్ ఇస్తారో ఆ సూచన సలహాను దయచేసి పాటించండి. ఈ మధ్య సోషల్ మీడియాలో అక్కడిక్కడ చూసి ఏదో వేరే వీడియో పెట్టేసి అన్ని భయభ్రాంతం చేసే పని చేస్తుంటారు, అటువంటి నమ్మకండి. ఆ వరద ఎంత వచ్చినా, సైక్లోన్ ఎంత వచ్చినా కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా చూసుకోవాలి. మినిమం లీస్ట్ ఇన్కన్వీనియన్స్తో మనం ఇటువంటి క్రైసిస్ని ఓవర్కమ్ చేయాలని ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ ఎప్పుడు చెప్తూ ఉంటారు. అదే ప్రకారంగా మన ఎన్టీఆర్ జిల్లాలో అన్ని డిపార్ట్మెంట్ సమన్వయంతో చేసుకోగలుగుతున్నాము. మీడియా మిత్రులు కూడా మీకు కూడా రిక్వెస్ట్ ఏంటంటే, మీకు దృష్టికి ఏదైనా ఇష్యూ వస్తే మన దృష్టికి తీసుకురండి, వెంటనే మేము స్పందిస్తాము, కంపల్సరీ యాక్షన్ తీసుకుంటాము. మన దృష్టికి తీసుకురాకుండా మీరందరూ మీరు డిస్కస్ చేసుకుని కానీ లేదా మిస్లీడ్ చేసే ప్రయత్నం మాత్రం దయచేసి చేయకండి. పబ్లిక్ మనం అందరూ అండగా ఉండాలి, ధైర్యం చెప్పాలి. ఒకవైపు రైతులకి ఇప్పుడు వరి కూడా వచ్చింది, అది కూడా ఆల్రెడీ ఎన్యూమరేషన్ జరుగుతూ ఉంది. నెక్స్ట్ ప్రొక్యూర్మెంట్ కూడా స్టార్ట్ అవుతుంది. సో వర్షం ఎంత వచ్చినా ఏమొచ్చినా కూడా ప్రభుత్వ యంత్రాంగం ద్వారా చాలా చక్కగా సపోర్ట్ ఉంది. రైతులకి అండగా ఉండాలి. అలాగే ఎక్కడ మన పబ్లిక్కి ఇబ్బంది జరగకుండా చూసుకుని చెప్పడం జరిగింది కాబట్టి ఇటు ప్రజాప్రతినిధులు కూడా చాలా చక్కగా మనకు సహకరిస్తున్నారు, సలహా సూచనలు ఇస్తున్నారు కాబట్టి మనం సక్సెస్ఫుల్గా ఎదుర్కోగలుగుతున్నాము. ఇంకొక 2 డేస్ సో ప్రాపర్గా ఇది మానిటర్ చేయాలి, ప్రాపర్గా ఫీడ్బ్యాక్ మెకానిజం ఉండాలి. ప్రతి ఒక్కరు దీనికి సహకరించాలని కోరుకుంటున్నాను.